నంద్యాల జిల్లాలో ముచ్చుమర్రి అనే గ్రామం ఉంది. అది శ్రీశైలంలోని పోతిరెడ్డిపాడు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మొదలయ్యే అక్కడి నుంచి వెళ్తుంది, ఆ ముచ్చుమర్రి దగ్గర నుంచే. అయితే ఈ ముచ్చుమర్రి గ్రామంలో జరిగిన సంఘటన ఏంటంటే, మైనర్లు స్కూల్ పిల్లలంతా కలిసి మరొక అమ్మాయిని రేప్ చేసి చంపి అదే నదిలో పడేసిర్రు. ఇప్పుడు గత వారం రోజులుగా ఆ అమ్మాయిని గాలింపు చర్యలు చేసినా కానీ దొరకట్లేదు. అమ్మాయికి సంబంధించిన తల్లిదండ్రులు ఈ దుష్టులు, ఈ నీచపు కార్యక్రమం చేసినటువంటి మూర్ఖుల పైన కేసు పెట్టడం జరిగింది. వీళ్ళంతా మైనర్లు కావడం వల్ల ఈ కేసు ఎటు కొలిక్కి రాకుండా పెండింగ్లోనే ఉంది. కానీ తల్లిదండ్రుల గోస మాత్రం చూస్తుంటే అమ్మాయి కనీసం శవమైనా దొరికితే బాగుండు అని వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ ఆశను, వాళ్ళ నిరాశను పోలీసుల ముందు, అధికారుల ముందు, రాజకీయ నాయకుల ముందు వాపోతున్నారు. అతి తొందరలోనే ఆ అమ్మాయి శవమైనా లభ్యం కావాలని చెప్పి అందరూ ఆశిద్దాం.